హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీరమ్మ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి. ఈరోజు మన వీడియోలో simple and tasty easy recipe ఏంటో చూసేద్దామండి. ఏంటా అనుకుంటున్నారా? ఇవన్నీ వరిపిండితో వడియాలు అయితే పెట్టానండి. బహుశా మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సింపుల్గా ఈజీగా టేస్టీగా నా స్టైల్లో నేనైతే ఎలా పెడతానో చెప్తాను, చూసేయండి. ఎండాకాలం వచ్చేసింది కాబట్టి వడియాల సమయం వచ్చింది కదండి, మీరు కూడా ట్రై చేసేయండి. ఇక్కడ వరిపిండి అయితే నేను కలుపుతున్నానండి. చూసారు కదా, నా చేతిలో ఉన్న బౌల్ అయితే లోటం అంటారు కదండి, దాని నిండా అయితే పిండి తీసుకున్నాను నేను ఒక లోటం. ఏదైనా పర్వాలేదండి, కొలతకు మనం ఏది పెట్టుకున్నామో దాంతో అయితే వాటర్ కొలుచుకోవాలన్నమాట. ఒక లోటం అయితే వాటర్ వేసి నేను పిండి కలిపేస్తున్నానండి. మనం ఏదైతే కొలతకు తీసుకున్నామో దాంతో ఎనిమిది అయితే వేసుకోవాలండి వాటర్. నేను ఇక్కడ ఒక లోటం నీళ్లు వేసి పిండి కలిపేసాను కాబట్టి ఎసరికైతే ఏడు లోటాలు అయితే వేసుకుంటున్నానండి. ఈ ఎసరును బాగా తెరలేంత వరకు అయితే మరిగించుకోవాలండి. ఎసరు అలా పక్కన మరుగుతూ ఉంటుంది కదండి. ఈలోగా అయితే నేను టమాటాలు ఇక్కడ ఒక పావు కిలో వరకు తీసుకున్నానండి. టేస్ట్ బాగుంటుందండి ఇవి వేసుకుంటేనే. టమాటాలు అలాగే పచ్చిమిర్చి ఒకే ఒక ఎండుమిర్చి వేసానండి, కలర్ వస్తుందని. అలాగే ఒక రెండు ఇంచుల వరకు ఉంటుంది అల్లం ముక్క కూడా వేసాను. ఇవన్నీ కూడా మెత్తని పేస్ట్ లాగా నేను ముందైతే టమాటాలు పేస్ట్ చేసేసానండి. తర్వాత అల్లము పచ్చిమిర్చి వేసి అయితే నేను పేస్ట్ చేస్తానండి. ఈ ఎసరు బాగా తెరులుతూ కాగుతుంది కదండి. ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసేస్తున్నానండి. అలాగే టమాటా పేస్ట్ కూడా వేసేస్తున్నానండి. సగ్గుబియ్యానికి కొలత ఏం లేదండి, టేస్ట్ కొరకు వేసుకుంటున్నాం కాబట్టి మనకు నచ్చినన్ని అయితే వేసుకోవచ్చండి. మనం తినే టేస్ట్ని బట్టి అయితే ఉప్పు వేస్తున్నానండి. కల్లుప్పు అయితే వేసాను. అలాగే అల్లం పచ్చిమిర్చి కూడా దంచేసి అయితే వేసేస్తున్నానండి. అలాగే మన జీలకర్ర అండి, ఒక రెండు మూడు స్పూన్లు ఉంటుంది. జీలకర్ర ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. జీలకర్ర కూడా వేసేసిన తర్వాత చూడండి బాగా ఇలా కలుపుకోవాలి. సగ్గుబియ్యం ఉడికాయో లేదో ఒకసారి చేత్తో టెస్ట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఉప్పు కారాలు కూడా సరిపోయే లేదో టేస్ట్ అయితే చేసేసుకోండి. అన్నీ సరిపోయిన తర్వాత పిండి ముందుగా కలుపుకున్నాం కదండి, పిండి వేసేస్తూ మనం ఇలా కలుపుకోవాలా. గరిటతో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే ఉండల్లా కట్టేస్తుంది కలపకపోతే కనుక. పొయ్యి మీద నుంచి పిండి దించేంత వరకు అలా కలుపుతూనే ఉండాలండి. ఎక్కడ చూడండి ఈ విధంగా ఉడకాలి. మేడ మీదకైతే పట్టుకెళ్తున్నానండి, వడియాలు పెట్టేస్తాను. ఎండలు బాగా మనకు ముదిరిపోయాయి కదండి. ఇలాంటివి ఏమైనా వడియాలు పెట్టుకున్నప్పుడు ఏడు లోపు అయితే పెట్టేసుకుని మనం మేడ మీద నుంచి కిందకు వచ్చేయాలండి. ఎందుకంటే వడియాలు ఎండడానికి టైము సరిపోతుందండి. మనం కూడా ఎండలో ఉండకుండా సేవ్ అవుతాం కాబట్టి. ఎండాకాలంలో ఇలాంటివన్నీ చేసుకోవాలని చెప్పేసి మన ఆరోగ్యాన్ని అసలు నిర్లక్ష్యం చేయకూడదండి. మన గురించి మనం శ్రద్ధ తీసుకుంటూ ఇలాంటివన్నీ మనకు చేతనైనవి చిన్న చిన్నవి చేసుకుంటూ ఉండాలండి. మీకు కూడా ఇలాంటి వడియాలు కానీ పచ్చళ్ళు కానీ కావాలంటే కామెంట్ చేసేయండి మరి. ఓకే ఫ్రెండ్స్, వడియాలు అయితే చూసారు కదండి. ఈరోజు సాయంత్రం వరకు ఎండిన తర్వాత రేపు తీసి వడియాలు ఎలా వచ్చాయనేది అయితే మరొక వీడియోలో చూపిస్తానండి. వీడియో కూడా లెంత్ అవుతుంది కాబట్టి సెకండ్ పార్ట్లో అయితే కలుద్దామండి. బాయ్ అండి.